ఇబ్బందికరమై కేసీ కెనాల్ దగ్గర మందిరం దేవుడు గొప్పగా ఏర్పాటు చేయడానికి, అనేక ఆత్మలకు రక్షణ వాక్యము బయలుపరచుటకు, అనేక సేవకులను ఏర్పాటు చేయుటకు అయ్యగారికి ఇచ్చినటువంటి వరము. కాబట్టి దేవుని బిడ్డలారా, మన దానియేలయ్యను మన గ్రామం నుంచి ఇంత కార్యక్రమము ఏర్పాటు చేయడానికి దేవుడు వాడుకున్నందులకై అతనికి నిండా వందనాలు చెల్లిస్తూ, ఈ కార్యక్రమం అంతయు ఎంతో దేవుని కార్యము ఘనముగా జరగాలని ప్రతి బిడ్డ కూడా దేవుని వాక్యము సంపూర్తిగా విని ఆ వాక్యానుసారముగా నడుచుకోవడానికే ఇంత కార్యక్రమము దేవుడు బయలుపరిచినాడు. కాబట్టి సమయం ఇచ్చిన సేవకులందరికీ, మరి జాతీయ సేవకుడైన సాంసోనయ్య గారికి కూడా మా నిండు వందనాలు తెలుపుతూ, నేను పాట, మామూలుగా ఈ పాట బ్యాప్టిస్ట్ సంఘములలో ఎవరైనా కూడా పాడతారు, కానీ పాటలో ఉన్నటువంటి సారాంశం కొంచెం గుర్తిరిగి దాని యొక్క భావము ఏమిటి అనేది, ఓ అబ్బా, ఈ అబ్బా పొద్దుమూకులే యెహోవా నా బలం కాదు, దేవుని స్తుతి పాట అది. అది దేవుని ఘనపరిచే పాట. యెహోవా నా బలమా.